అందరికీ ప్రైజ్ the lord. మీ అందరికీ ఒక విషయం పంచుకోవాలని నేను మీ ముందుకు వచ్చాను. పాపం కలకత్తా డాక్టర్ విషయంలో జరిగిన దారుణం గురించి మాట్లాడుకుందాము. అయితే దేవుని పిల్లలమైన మనకు దేవుడు ఒక కట్టడను నియమించి ఉన్నాడు. కొత్త నిబంధన ప్రకారం ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తేనే తప్పు అని బైబిల్ చెప్తుంది. ఫస్ట్ మన చూపులు చాలా పవిత్రంగా ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. స్త్రీని మోహపు చూపుతో చూడకూడదు, అది బైబిల్ చెప్తున్న సత్యం. చూపు ద్వారానే హృదయంలో ఆలోచన పుట్టి తద్వారా పాపము జరుగుతుంది. కాబట్టి మన చూపులు పవిత్రంగా ఉండాలి, మన హృదయము పవిత్రంగా ఉండాలి. దేవుడు ఖచ్చితంగా ఈ బిడ్డకు న్యాయం చేస్తాడు. ఎందుకంటే కయీను హేబెలుని చంపినప్పుడు దేవుడు కయీనుకు శిక్ష విధించాడు. దేవుడు హేబెలు రక్తమును బట్టి నిర్లక్ష్యం చేయలేదు. దేవుడు ఖచ్చితంగా తీర్పు తీర్చేవాడు, న్యాయాధిపతి. దేవుడు ఖచ్చితంగా ఈ బిడ్డ ఎడల న్యాయమును నెరవేర్చుతాడు. అయితే మనం చేయవలసింది ఇంకా ఎవరికి ఈ విధముగా జరగకుండా ప్రతిదినము మన దేశము కొరకు, మన దేశంలో నివసిస్తున్న స్త్రీల కొరకు ప్రతిదినము మనము ప్రార్థన చేద్దాము. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.